ప్రముఖ శైవ క్షేత్రమైన పాణ్యం మండలం ఎస్ కొత్తూరు గ్రామంలో వెలిసిన శ్రీ వల్లి దేవసేన కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం నందు మహా కుంభాభిషేకం, రాజగోపుర కలశ ప్రతిష్ట పురస్కరించుకొని రెండో రోజు కలశ ప్రతిష్ట ఘనంగా నిర్వహించారు. ఆలయ కార్యనిర్వహణాధికారి రామకృష్ణ ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు నారాయణ స్వామి, సురేష్ శర్మ కుంభాభిషేకం ముఖ్య నిర్వాహకులు అగిమేక పిట్టే పిల్లేటికుర్తి భీమేశ్వర శర్మ వారి బృందం తదితరులు స్వామివారి స్వయంభుకు నూట ఎనిమిది లీటర్లు పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం రాజగోపురం కలశాలకు ప్రత్యేక పూజలు నిర్వహించి గ్రామపుర వీధుల గుండా భాజా భజంత్రీలు మంగళ వాయిద్యాలతో ఘనంగా గ్రామోత్సవం నిర్వహించారు. సాయంత్రం హోమాలు, కలశాలకు జలాదివాసం, ధాన్యాదివాసం నిర్వహించారు. మహామంగళ హారతి నిర్వహించారు. హాజరైన భక్తులందరికీ అన్న ప్రసాదం వితరణ చేశారు. రాత్రి తొమ్మిది గంటలకు చెక్క భజన సాంస్కృతిక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, మిలిటరీ సుబ్బారెడ్డి, అర్చక సిబ్బంది, ప్రజలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కోటి లింగాలల్ల శివుడో కొలువై కాపుగాస్తున్నావ శివుడో. శ్రీశైల శిఖర.
ఓం నమః హరి బోలే నమః ఓం నమః.